తులసిని కింద పడేసి కాళ్ళు చేతులు విరిగిపోయేలాగా చేయాలని చెప్పి కనిష్క ప్లాన్ చేసి తను నడిచే దారిలో ఆయిల్ పారబోస్తుంది. ఇకప్పుడు తులసి ఆ పక్క నుండి రావడంతో సిద్ధు వాళ్ళ బామ్మ ఆ ప్లేస్లో నడిచి కింద పడిపోతుంది. ఇక దాంతో కావాలని సిద్ధుని బసవరాజు బామ్మను హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెబుతాడు. దాంతో సిద్ధు బామ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత తులసి పూజ చేసుకుందామని చెప్పి పూజ దగ్గరికి వెళ్ళేసరికి నువ్వు ఒక నష్ట జాతకురాలివి, నీ వల్లే మా అత్తయ్య గారు కింద పడిపోయారు, నువ్వు ఇక్కడ పూజ చేయడానికి వీల్లేదు అని చెప్పి కావాలని తులసిని ఇంట్లో నుండి గెంటేసి ఈ పూజ పూర్తయ్యే వరకు నువ్వు పూజలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి విశాలాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతూ ఉంటే వెంటనే ఖుషి సిద్ధుకి ఫోన్ చేస్తాడు. ఫ్రెండు ఎక్కడున్న ఫ్రెండు, తులసిని వాళ్ళు పూజ చేయనివ్వడం లేదు, పూజలో ఉండనివ్వడం లేదు, దాంతో తులసి ఎంతగానో ఏడుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అయిపోయిందమ్మా, నేను ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి ఎలాగైనా సరే పూజ చేద్దామని చెప్పి తన ముందు అద్దం పెట్టుకొని అద్దంలో అమ్మవారి ప్రతిరూపాన్ని చూస్తూ పూజ చేస్తూ ఉంటే అప్పుడు విశాలాక్షి కనిష్క వాళ్ళతో, చూసారా దాని తెలివి, మనం పూజ చేయనివ్వలేదని అమ్మవారి ప్రతిరూపాన్ని అద్దంలో చూస్తూ పూజ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే కావాలని కనిష్క ఆ అద్దానికి ఎదురుగా వస్తుంది. ఇక దాంతో తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు వస్తారు. అమ్మ పూజ చేద్దురు గాని రండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కనిష్క, పంతులు గారు ఈ అమ్మవారిని అటుపక్కకు షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు, అపచారం అమ్మ, ఒక్కసారి అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత అలా ఎలా పడితే అలా పూజ పూర్తవ్వకముందే అమ్మవారిని కదపకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో కనిష్క తులసి వైపు కోపంగా చూస్తూ, నీ టైం బాగుందే, పంతులు గారు అలా చెప్పి ఉండకపోతే నీకు అద్దంలో కూడా అమ్మవారి ప్రతిరూపం కనిపించకుండా అమ్మవారిని అటుపక్కకు షిఫ్ట్ చేసి ఉండేదాన్ని అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు పూజ మొదలు పెడతారు. పూజారి గారు లోపల మంత్రాలు చదువుతూ పూజ జరిపిస్తూ ఉంటే బయట తులసి కూడా అమ్మవారి మంత్రాన్ని చదువుతూ పూజ చేస్తూ ఉంటుంది. తులసిని ప్రసాదం కూడా విశాలాక్షి వాళ్ళు చేయనివ్వకపోవడంతో అప్పుడు అమ్మవారి ఎదురుగా ఒక గిన్నెలో తులసి పాలు ఉంచి, తల్లి ఈ సంవత్సరం నా చేతుల మీదుగా నీకు ప్రసాదాన్ని కూడా నేను చేయలేకపోయాను, దయచేసి నన్ను క్షమించు తల్లి, ఈ ఒక్కసారికి ఈ పాలను ప్రసాదంగా స్వీకరించు అని చెప్పి తులసి ఆ అమ్మవారిని వేడుకుంటుంది. అలా తులసి అక్కడ అమ్మవారి ఎదురుగా పాలను ఉంచిన తర్వాత అమ్మవారి పాట పాడుతూ ఉంటే అప్పుడు ఇంట్లో ఉన్న ముత్తైదులందరూ కూడా ఎవరు అమ్మాయి అంత చక్కగా పాట పాడుతుంది అని చెప్పి ఇంట్లో నుండి బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. అమ్మ, మీలో ఎవరైనా అమ్మవారి పాట పాడండి అని చెప్పి వ్రతం పూర్తయిన తర్వాత పంతులు గారు అంటూ ఉంటారు. మాకెవరికి పాటలు రావు పంతులు గారు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే అప్పుడు ఇంట్లో ఉన్న ముత్తైదులందరూ కూడా తులసి పాటకు కదిలి బయటకు వస్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళు బయటకు వచ్చి నిలబడి తులసిని చూస్తూ ఉండిపోతారు. తులసి అమ్మవారి పాట పాడుతూ ఉంటే ఇంతలో నాగదేవత అక్కడికి వస్తుంది. నాగదేవత అక్కడికి వచ్చి తులసి ప్రసాదంగా ఉంచిన పాలన్నిటినీ కూడా తాగేస్తుంది. ఆ తర్వాత తులసి నుదుటిన బొట్టు పెట్టి తులసిని ఆశీర్వదించి తల మీద అక్షింతలు వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సిద్ధు కూడా అక్కడికి వస్తాడు. నాగదేవత తులసి నుదుటిన బొట్టు పెట్టడం, తన తల మీద అక్షింతలు వేయడం ఇదంతా కూడా సిద్ధు చూసి ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ అమ్మాయి బసవరాజు గారి చిన్న కోడలట, మొన్నే గుడిలో వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పంతులు గారు సిద్ధు వైపు చూస్తూ, నాయనా, నీ భార్య చాలా చక్కగా పూజ చేసింది, తనకు ఆ నాగదేవత అనుగ్రహం కూడా లభించింది, తను నిజంగా చాలా అదృష్టవంతురాలు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, అవును పంతులు గారు, నిజంగానే నా భార్య ఎంతో అదృష్టవంతురాలు, కానీ తన గురించి ఇక్కడ కొంతమందికి అర్థం కావడం లేదు, తనొక నష్ట జాతకురాలని అందరూ కూడా అనుకుంటున్నారు అని చెప్పి సిద్ధు కావాలని బసవరాజు వాళ్ళను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు. ఇకప్పుడు కనిష్క విశాలక్షి వాళ్ళతో తను వ్రతం పూర్తి చేస్తే సరిపోతుందా, వాయనం కూడా ఇచ్చినప్పుడే కదా తన వ్రతానికి తగిన ఫలితం దక్కేది. తులసి ఇచ్చిన వాయనం ఎవరు కూడా తీసుకోకుండా చెయ్యాలి, అప్పుడే దాని వ్రతానికి ఫలితం దక్కదు అని చెప్పి కనిష్క కుట్ర చేస్తూ ఉంటుంది. ఇక వచ్చిన ముత్తైదులందరితో, మీరు ఆ అమ్మాయి చేతులతో వాయనం తీసుకోకండి, పొరపాటున తీసుకున్నారో మీ మెడలో ఉన్న మాంగళ్యం పుటుక్కుమంటుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా తమ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంటూ, అమ్మో అమ్మో, లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయి చేతులతో మేము తాంబూలాన్ని తీసుకోము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. పంతులు గారు తులసిని పొగుడుతూ, అమ్మ నీ పుణ్యమా అని నేను ఈరోజు ఒక సుందరమైన దృశ్యాన్ని చూశాను, నాగదేవత నిన్ను ఆశీర్వదించడం చూశాను, నా జన్మ ధన్యమైంది తల్లి అని చెప్పి పంతులు గారు తులసిని మెచ్చుకుంటారు. ఆ తర్వాత మా వ్రతం సంగతి చూడండి పంతులు గారు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, మీ వ్రతం పూర్తయిందమ్మా, వచ్చిన ముత్తైదులకు వాయనం ఇవ్వండి, అప్పుడు వ్రతానికి తగిన ఫలితం దక్కుతుందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. కనిష్క, విశాలాక్షి వీళ్ళందరూ కూడా వచ్చిన ముత్తైదులందరికీ వాయనం ఇస్తారు. అమ్మ మీరు కూడా వాయనం ఇవ్వండి, అప్పుడు మీరు చేసిన పూజ పూర్తవుతుందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి, అత్తయ్య గారు మీరు వాయనం తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. నీ చేతులతో నేను వాయనం తీసుకోవాలా, ఛీ అంటూ విశాలాక్షి తులసిని అసహించుకుంటుంది. పోనీ అక్క మీరైనా తీసుకోండి అని నీలిమతో అంటూ ఉంటే, నేను తీసుకోలేను తులసి, నన్ను క్షమించు అని చెప్పి నీలిమ దూరంగా జరుగుతుంది. పోనీ వదిన నువ్వైనా అని కీర్తి వైపు చూస్తూ ఉంటే, నువ్విచ్చే వాయనాన్ని నేను తీసుకోవాలా, అక్కర్లేదు అని చెప్పి కీర్తి కూడా అసహించుకొని వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఆ అమ్మవారి ఎదుట తులసి కన్నీళ్లు పెట్టుకుంటూ, తల్లి కనీసం ఒక్క ముత్తైదు అయినా నేను వాయనం ఇవ్వడానికి వస్తే చాలు, నా వ్రతానికి ఫలితం దక్కుతుంది అని చెప్పి తులసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే సిద్ధు జానుకి ఫోన్ చేస్తాడు. జాను ఏం చేస్తున్నావు? ఇక్కడ మీ అక్క వ్రతం చేసింది, నీకు వాయనం ఇవ్వాలనుకుంటుంది, నువ్వు ఇంటికి వస్తే బాగుంటుంది అని చెప్పి సిద్ధు జానుకి ఫోన్ చేస్తాడు. ఇప్పుడే వస్తున్నాను బావగారు అని చెప్పి జాను జైని వెంట పెట్టుకుని సిద్ధు వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అలా జాను తులసి చేస్తున్న వ్రతానికి వచ్చి, అక్క నువ్వు పూజ చేసావట కదా, నేను వాయనం తీసుకోవడానికి వచ్చాను అని చెప్పి జాను అనగానే తులసి సంతోషంగా జానుకి బొట్టు పెట్టి వాయనం ఇస్తూ ఉంటుంది. అవును నేను పూజ చేస్తున్నానని నీకు ఎలా తెలుసు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే అప్పుడు జాను బావగారు ఫోన్ చేసి చెప్పారక్క అని అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అలా తులసి చేసిన వ్రతానికి కూడా ఫలితం దక్కడంతో ఇక తులసి ఎటువంటి ఆటంకం లేకుండా పూజను పూర్తి చేసిందని చెప్పి కనిష్క ఎంతగానో అసూయ పడిపోతూ ఉంటుంది. ఉదయం అంతా కూడా అందరూ ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు తులసి భోజనం చేయకుండా గదిలో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఖుషికి సిద్ధు భోజనం పెట్టిస్తాడు. ఆ తర్వాత తులసి కోసం అని చెప్పి పైకి సిద్ధు భోజనం తీసుకుని వస్తాడు. తిను తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు తులసి నాకొద్దు, ఆకలిగా లేదు అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ తులసి నా మీద ఉన్న కోపాన్ని భోజనం మీద చూపించకు, ప్లీజ్ తిను అని చెప్పి సిద్ధు తులసికి భోజనం ప్లేట్ ఇస్తూ ఉంటాడు. అప్పుడు తులసి అమ్మవారికి తన చేతులతో హారతి ఇవ్వడంతో అప్పుడు తన చెయ్యి అంతా కూడా కాలిపోయి ఉంటుంది. తినడానికి తులసి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. దాంతో సిద్ధు తులసి చేతి వైపు చూస్తాడు. తన చెయ్యి కాలిపోయి ఉండడంతో తులసి ఏమైంది, చెయ్యేంటి ఇలా కాలిపోయింది అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఖుషి ఉదయం తులసి అమ్మవారికి పూజ చేసేటప్పుడు చేతిలో కర్పూరం వెలిగించుకుంది, అందుకే చెయ్యి అంతా కూడా అలా కాలిపోయింది అని ఖుషి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు చేతికి ఇంత పెద్ద గాయం పెట్టుకొని నువ్వు అన్నం ఎలా తింటావు తులసి, వండు నేను తినిపిస్తాను అని చెప్పి సిద్ధు తులసికి తినిపిస్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి నాకేం వద్దు, ప్లీజ్ నన్ను ఇలా వదిలేసే అని అంటూ ఉంటే, ప్లీజ్ తులసి నా మీద అలగాలంటే నువ్వు భోజనం చేసిన తర్వాత అయినా అలగొచ్చు, నువ్వు తినకపోతే ఖుషి నీతో మాట్లాడనని అంటుంది అని ఖుషి వైపు చూస్తూ ఉంటాడు. దాంతో సిద్ధు సైగ చేయడంతో అప్పుడు ఖుషి, అవును తులసి, నువ్విప్పుడు భోజనం చేయకపోతే రేపటి నుండి నేను కూడా భోజనం చేయను, నీతో మాట్లాడను, నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని ఖుషి అంటూ ఉంటుంది. వద్దు ఖుషి, నువ్వు అలా అనొద్దు, నువ్వు దూరం అయితే నేను బతకలేను, నీకోసం నేను తింటాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అలా సిద్ధు తులసికి ప్రేమగా తినిపిస్తూ తనతో కబుర్లు చెప్తూ తనకి దగ్గరవుతూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా కనిష్క వస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు? సిద్ధు తన కోసం భోజనం తీసుకువచ్చాడు, వచ్చి ఇంతసేపు అవుతుంది, ఇప్పటి వరకు కిందకి రాలేదని చెప్పి తలుపు సందులో నుండి కనిష్క లోపలికి తొంగి చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు తులసికి ప్రేమగా తినిపించడం చూసిన కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నేను వీళ్ళని విడదీద్దామని వస్తే వీళ్ళంటి ఇంత దగ్గర అవుతున్నారు, ఏం చేసి వీళ్ళని విడగొట్టాలని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.